సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్, ఉచిత విద్యుత్ పథకాలను అయితే ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి Consumer Affairs, Food and Civil Supply Department వారైతే ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో ఏముంది, అసలు ఈ 500కే గ్యాస్ సిలిండర్ పథకానికి ఎవరు అర్హులు, గ్యాస్ కనెక్షన్ మహిళ పేరు మీదనే ఉండాలా, అలా ఉంటేనే అర్హులు అవుతారా, మగవారి పేరు ఉంటే అర్హులు అవుతారా లేదా, ఈ పథకానికి ముఖ్యంగా 3 షరతులు అయితే ప్రభుత్వం విధిస్తుంది. ఆ షరతులు ఏమిటి, సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు అయినా సబ్సిడీ కింద ఇస్తారా, లేకపోతే కొన్నే ఇస్తారా, సిలిండర్ ఇంటికి వచ్చినప్పుడు వినియోగదారుడు ఎంత డబ్బును గ్యాస్ సిలిండర్కి చెల్లించాలి, ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తుదారులు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఇది కేవలం పైలట్ ప్రాజెక్టేనా, ముందు ముందు మరిన్ని మార్పులు ఉంటాయా, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. ఏదైనా ఒక వార్త వచ్చినప్పుడే దానికి సంబంధించి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో ఆ వార్తకు సంబంధించి ఆధారాలను కూడా చూపించడం జరుగుతుంది. కనుక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 6 గ్యారెంటీ పథకాలు కావచ్చు, పెన్షన్ సమాచారం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే ఉద్యోగాల సమాచారం కావచ్చు, ఎప్పటికప్పుడు నేను ఆధారపూరితమైన సమాచారంతో కూడిన వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఈ సమాచారం కావాలంటే ఈ Pavan Talks Telugu channel subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే పొందండి. ఇక విషయంలోకి వెళ్తే, మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పొందాలి అంటే ముఖ్యంగా 3 అర్హతలు ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. అర్హులైన వారు ప్రజాపాలన కార్యక్రమంలోనే ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి దరఖాస్తు చేసుకుని ఉండాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలై వారికి రేషన్ కార్డు కలిగి ఉండాలి. ప్రస్తుత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ వినియోగంలో కొనసాగుతూ ఉండాలి. ఈ 3 అర్హతలను ఉన్నవారు ఈ పథకానికి అర్హులుగా అయితే మొదటగా జీవోలో పేర్కొనడం జరిగింది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ రావాలి అంటే గ్యాస్ కనెక్షన్ మహిళ పేరునే ఉండాలా అనే దానికైతే ఈ జీవోలో స్పష్టత అయితే ఇచ్చారు. మహాలక్ష్మి పథకం మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకం కావడంతో ఈ గ్యాస్ కనెక్షన్ కూడా మహిళ పేరుతోనే ఉండాలనే సందేహం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అయితే ఈ జీవోలో ఎక్కడా కూడా ఈ గ్యాస్ కనెక్షన్ మహిళల పేరుతోనే ఉండాలి, మగవారి పేరుతో ఉంటే ఇవ్వము అనే విషయం అయితే ఎక్కడా పేర్కొనలేదు. కేవలం లబ్ధిదారులు రేషన్ కార్డు కలిగి గ్యాస్ కనెక్షన్ రన్నింగ్ లో ఉండి ఉండాలని మాత్రమే ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. అంటే ఇప్పుడు మహిళల పేరుతోనే గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నట్టు, మగవారికి ఉంటే వారికి ఇవ్వనట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. వీరికి కూడా త్వరలోనే ప్రభుత్వం అర్హులుగా గుర్తించి ఈ గ్యాస్ను అయితే అందించే అవకాశం ఉంది. త్వరలోనే రేషన్ కార్డు కలిగి మగవారి పేరుతో ఒకవేళ గ్యాస్ కనెక్షన్ ఉన్నట్టయితే అలాంటి వారికి కూడా 500 రూపాయలకి గ్యాస్ కనెక్షన్ ముందు ముందు ఇవ్వనున్నట్టుగా అయితే మనకు తెలుస్తోంది. ఈ 500 రూపాయలకి సబ్సిడీ కింద ఇచ్చే గ్యాస్ సంవత్సరంలో ఎన్ని సిలిండర్లు అయినా బుక్ చేసుకుంటే వినియోగదారులకు ఇస్తుందా అనే విషయం పైన కూడా ఈ జీవోలో అయితే స్పష్టత అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అలాంటి వారికి కనుక ఒక పరిమితికి మించి సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చినట్టయితే అలాంటి వారు మార్కెట్లో వీటిని అమ్ముకునే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అందుకనే ఎవరైతే వినియోగదారుడు సంవత్సరంలో ఎన్ని సిలిండర్లు వాడి ఉంటారో అలా 3 సంవత్సరాలుగా సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడుతున్నారో దానిని పరిగణలోకి తీసుకుంటారు. ఒకవేళ ఎవరైనా సంవత్సరానికి 3 సిలిండర్లు వాడుతుంటే ఒక కుటుంబం, ఆ కుటుంబానికి 3 సిలిండర్ల వరకే సబ్సిడీ ఇస్తారు. ఒకవేళ ఎవరైనా 5 వాడుతూ ఉంటే కనుక 5 సిలిండర్ల వరకు సబ్సిడీ ఇస్తారు. అంతకు మించి అయితే మీరు బుక్ చేసుకుంటే కనుక మీరు పూర్తిగా సిలిండర్కి అమౌంట్ అయితే చెల్లించి సిలిండర్ను పొందాల్సి ఉంటుంది. ఆపై మీకు సబ్సిడీ అయితే రాదు. లబ్ధిదారులు గ్యాస్ బుక్ చేసుకుంటే సిలిండర్ ఇంటికి వచ్చినప్పుడు సిలిండర్కి ఎంత అమౌంట్ చెల్లించాలి? ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ 955 రూపాయలుగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అయితే 200 రూపాయల వరకు సబ్సిడీ ఇస్తుంది. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ దారులకైతే కేంద్ర ప్రభుత్వం 300 రూపాయల సబ్సిడీని అయితే ఇస్తూ ఉంది. అయితే వినియోగదారులు గ్యాస్ సిలిండర్కి మొత్తం చెల్లిస్తే తర్వాత కేంద్ర ప్రభుత్వం అయితే వారి ఖాతాలో ఈ 200 రూపాయలు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్ అయితే 300 రూపాయలు వారి ఖాతాలో తరువాత జమ చేస్తూ ఉంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్కి సంబంధించి ముందుగా వినియోగదారుడు పూర్తిగా 955 రూపాయలు చెల్లించి గ్యాస్ సిలిండర్ తీసుకున్న 2-3 రోజుల తరువాత వినియోగదారుడి ఖాతాలో అయితే మిగిలిన 450 రూపాయల మేర సబ్సిడీ అమౌంట్ అయితే వారి ఖాతాలో జమ అవుతుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని కలుపుకుని వినియోగదారుడికి అయితే అందిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ నిధులు సహాయపడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఉజ్వల వారికి 300 కనుక ఈ 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నప్పుడు కేవలం 150 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. అలాగే సాధారణ వినియోగదారులకైతే 200 రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది కనుక 250 రూపాయలు మాత్రమే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ భరించాల్సి ఉంటుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లకు ఇచ్చే సబ్సిడీతో కలుపుకునే రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయలకే ఇచ్చి మిగిలిన దాన్ని వారి ఖాతాకైతే జమ చేస్తుందని ఈ జీవో ద్వారా స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. ఎవరైనా ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్కు సంబంధించి దరఖాస్తు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, దీన్ని ఎవరు పర్యవేక్షిస్తారు, దీనికి సంబంధించి ఈ జీవోలో అయితే స్పష్టతను ప్రభుత్వం ఇచ్చింది. ఈ మహాలక్ష్మి పథకాన్ని అయితే జిల్లా కలెక్టర్లకు పూర్తి బాధ్యతను ప్రభుత్వం అయితే అప్పచెప్పింది. ఈ కలెక్టర్ల బాధ్యత ఏంటంటే క్షేత్రస్థాయి సిబ్బందిని సమకూర్చుకుని వారి సాయంతో ఎవరైతే తెల్ల రేషన్ కార్డుదారులు ఉంటారో అలాంటి వారికి పథకాన్ని అందేలా చూడటం వారి బాధ్యత. అలాగే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి 500 గ్యాస్ సిలిండర్కి అయితే ఎవరైతే దరఖాస్తుదారులు ఉంటారో వాటిని స్వీకరించడానికి సంబంధిత కార్యాలయాల్లో ప్రత్యేకంగా డెస్కులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అయితే కలెక్టర్లకు ఆదేశించింది. ఈ మేరకు త్వరలోనే కలెక్టర్లు సంబంధిత మండల ఆఫీసుల్లో ఈ డెస్కులను అయితే ఏర్పాటు చేస్తారు. ఎవరైతే దరఖాస్తుదారుడు దరఖాస్తు తీసుకుని సంబంధిత ఆఫీస్కు వెళ్ళినప్పుడు వినియోగదారుల రిజిస్ట్రేషన్, వెరిఫికేషన్, వినియోగదారుల డేటా అప్డేట్ చేయడం వంటివి అయితే ఈ కార్యాలయాల్లో కలెక్టర్ల పర్యవేక్షణలో జరుగుతూ ఉంటాయి. 92 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే కేవలం 39,50,000 మందికి మాత్రమే ఈ పథకానికి ప్రస్తుతం అర్హులుగా ఉన్నారు. అయితే మిగిలినటువంటి అర్హులకు కూడా త్వరలోనే ఈ మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయల గ్యాస్ సిలిండర్ని అయితే ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉంది. ఎవరిని కూడా వదులుకునే పరిస్థితిలో ప్రభుత్వం లేనట్టుగాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఇటీవల ప్రకటన చేయడం జరిగింది. ఈ మేరకు పురుషుల పేరుతో కనెక్షన్ ఉండి వారు రేషన్ కార్డుదారులు అయితే ఖచ్చితంగా వారికి ముందు ముందు ఈ గ్యాస్ కనెక్షన్ సబ్సిడీని ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టే. ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతం వినియోగదారుడు మొత్తం చెల్లిస్తే తరువాత గ్యాస్ కంపెనీలు అయితే వారి ఖాతాకు 2-3 రోజుల తర్వాత సబ్సిడీని బదిలీ చేస్తాయి. అయితే ఇది కేవలం ఒక 2-3 నెలల వరకే ఈ పరిస్థితి ఉంటుంది. వినియోగదారుడు గ్యాస్ సిలిండర్ ఇంటికి వచ్చినప్పుడు 500 రూపాయలే ఇస్తే గ్యాస్ సిలిండర్ తీసుకునేటట్టుగా ఏర్పాటు అయితే చేస్తామని చెప్పి ఈ జీవోలో ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. ప్రస్తుత పైలట్ ప్రాజెక్టు కింద వినియోగదారుడు పూర్తి మొత్తాన్ని చెల్లిస్తే తరువాత వారి ఖాతాలో అయితే జమ చేస్తుంది. ఇది కేవలం కొద్ది రోజులు మాత్రమే కొనసాగుతుంది. ఈ విధంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన జీవోల వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ముందు ముందు గృహజ్యోతి పథకం కావచ్చు, మహిళలకు 2500 రూపాయల పథకం కావచ్చు, ఏదైనా సమాచారం ఉంటే ఉన్నది ఉన్నట్టుగా నేను వెంటనే మీకు ఆధారాలతో కూడిన సమాచారాన్ని అయితే అందిస్తాను. నమస్కారం.